Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత డెబ్బై రెండు సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసములో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. మంగళవారం, జూలై ఇరవై రెండు, రెండు వేల ఇరవై ఐదు. పొర్లి ప్రవహించుట. ఈనాటి ధ్యానాంశం పొర్లి ప్రవహించుట. ఈనాటి వాక్య భాగంగా మత్తయి సువార్త ఆరవ అధ్యాయం పంతొమ్మిది నుండి ఇరవై ఒకటి వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: ఇయ్యుడి అప్పుడు మీకియ్యబడును, అణచి కుదిలించి దిగజారునట్లు మీరు ఏ కొలతతో కొలుతురో ఆ కొలతతోనే మీకు మరలా కొలువబడును. లూకా సువార్త ఆరవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనం. అమెరికా నైరుతి దిశలో ఉన్న ఎడారి ప్రాంతంలో వాతావరణంలో తక్కువ తేమ ఉంటుంది గనుక మన శరీరంలోనూ నివాస ప్రాంతాల్లోనూ ఎప్పుడూ తగినంత తేమ ఉండేట్లుగా చూసుకోవాలి, ముఖ్యంగా వాతావరణం వేడిగా ఉన్నప్పుడు. నేను ప్రతిరోజూ చేసే పనుల్లో ఐస్ క్యూబ్ ట్రేలో నీటిని నింపడం ఒకటి. ఆ ట్రేల్లో ఉన్న క్యూబులన్నిటిలో నీరు సమంగా ఉండేట్లుగా నేను ప్రయత్నిస్తుంటాను, కానీ తరచుగా మధ్య భాగంలో ఉన్న క్యూబ్లలో ప్రక్క భాగాల్లో ఉన్న క్యూబుల కంటే తక్కువ నీరు ఉంటుంది. నేనొకరోజు క్యూబ్లన్నిట్లో నీరు సమానంగా ఉండునట్లుగా ట్రేను అటూ ఇటూ వంచుతున్నప్పుడు క్రైస్తవ విశ్వాస జీవితాన్ని కూడా ఆ విధంగానే జీవించాల్సి ఉంది అని గ్రహింపైంది. మన జీవితాల్లో కొంతమందికి కావలసిన దానికంటే ఎక్కువగా ఉన్నప్పుడు వారు చాలినంత లేని వారి జీవితాల్లోకి పొర్లి ప్రవహించాలి. వారికి మనకున్నదాన్నే పంచాలి. మా అక్క నేను చిన్నపిల్లలంగా ఉన్నప్పుడు విధవరాలైన మా తల్లి దీనికి ఒక చక్కని మాదిరిని మాకు చూపెట్టింది. ఆమె ఏనాడూ చాలినంత డబ్బు సంపాదించలేకపోయినప్పటికీ ఆమె తన తలాంతులను, సమయాన్ని మరియు మాకున్న కొద్దిదాన్నే ఇతరులతో పంచుకునేది. అలాగే మాకు అవసరం కలిగినప్పుడు ఇతరులు తమకున్నదాన్ని మాకు పంచేవారు.
నేను నా రోజువారీ పనుల్లో బయటకు వెళుతున్నప్పుడు ఎవరి జీవితంలోకి నేను పొర్లి ప్రవహించి వారిని ఆశీర్వదించగలనా అని చుట్టూ చూస్తూ ప్రయత్నిస్తాను. నేను అవసరం తీర్చాల్సిన వారు ఎప్పుడూ ఒకరు ఉంటారు. నేటి ధ్యానం: దేవుడు నాకిచ్చిన దాన్ని నేను ఇతరులతో పంచుకుంటాను. ప్రార్థన: దేవా, మమ్మును పోషిస్తున్న విధానాలన్నిటిని బట్టి నీకు కృతజ్ఞతలు. మా ఆశీర్వాదాలను ఇతరులతో పంచుకోవడానికి మాకు సహాయం చేయుము. ఆమేన్. ప్రార్థనాంశం: వర్షాల్లేక కరువును అనుభవిస్తున్న ప్రజలు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు Mary Hunt Webb, New Mexico, America. Medagadi సంవత్సర సభ్యత్వం మీరు చెల్లించారా? లేనట్లయితే ఈరోజే సంవత్సర సభ్యత్వం రెండు వందల రూపాయలు చెల్లించండి. వివరాలకు మా ఫోన్ నంబర్లను సంప్రదించండి. మేడగది అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.